ఈ యాపర్ల గుర్రాజా, ఆ మనిషి కూడా పనుడే.
గుర్రాజా. బాగా కనిపిస్తుంది ఎద్దులని.
బాగా గర్భిస్తాడు ఎద్దులు. ఆ మనిషి అనుభవం మంచిది.
అవు.
ఇంకా విశ్వేశ్వరరావు, కృష్ణారెడ్డి అని యాపర్ల కృష్ణారెడ్డి, ఆయన కూడా రామకృష్ణారెడ్డి, ఆయన కూడా మంచి డ్రైవరే.
వ్యాపారుల.
తొందర పడకుండా ఇద్దరిని పడకుండా మేము ఆ లెక్కతో వాళ్ళు ఏం చేసినా అది అటే పువ్వు పట్టుకుంటూ కొంచెం అవు పువ్వు పట్టి మేము వెనకాలల్లా ఇద్దరిని ఏం చేస్తుండ్రు, ఎట్లా దూరుతుండ్రు అంతే.
మంచి డ్రైవర్. తొందరగా. వాళ్ళతో పాటు. వాళ్ళతో. వాళ్ళని చూసి మీరు కొద్దిగా సాధించుకున్నారు.
కొంతమంది ఏం చేస్తారు, పడతారు ఏదైనా అవి పడితే ఏం చెడు పడితే భాష
అవు. ఎంతసేపు పోతాయి ఇప్పుడు? పోతే ఒక బారు పోయావు, రెండు బార్లు పోయావు.
అంతే.
తర్వాత టైంకి
మరి ఇక్కడ ఉన్నది కదా ఇంకా 20 నిమిషాలులా నీకు
అదే ఇప్పుడు 20 నిమిషాలలో 18 నిమిషాలు, 20 నిమిషాల్లో 2 నిమిషాలు బాగా పోయినావు.
మరి అట్లా.
మళ్ళీ మిగతా టైంలో ఎవరు పోవాలా ఎద్దుల మీద అంత పెట్టి పడితే?
ఇప్పుడు కూడా భాష ఎద్దులు మంచివే ఉండే, ఇప్పుడు కూడా లేదనను.
ఇప్పట్లో.
కానీ ఈ పిల్లలు కక్రం పట్టలేక ఎద్దులు ఒత్తి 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 చేస్తారు. అట్లా పోతరాదు.
ఇప్పట్లో.
కొంచెం హుషారు వాటికి ధైర్యం నేర్పుకున్నారా బేటాలోనే సరే దుబ్బు దుబ్బరాలు వేసేది వాటిని తప్పు చేసుకునేది ఆడ వచ్చి పైన అదే తప్పు నేర్చుకుంటాయి.
ఎద్దు ఇంకా బలం లేకుండా, దాని శక్తి లేకుండా కూడా తెచ్చుకొని పందెంలో కట్టుకొని గబ్బులేపుకుంటారు.
ధైర్యం ధైర్యం గొప్ప మనిషికి, ధైర్యమే సహజనం.
అవు.
దాన్ని ఓదార్చుకొని బిట్టేసిన కాడ నడిపేలా.
అవు.
ఆడ నువ్వు ఇంకా దొమ్మలకి బస్సు ఎక్కింటుంది, ఇంకా కొట్టల కొట్టల ఏడు కొడతా భాష ఆవిడికి. అవి మన లెక్కని పద్ధతి కాదు అది. కొంతమంది దుడుకు పడతారు, కొంతమంది తెలుసుకొని నడిపిస్తుండ్రు ఇప్పుడు కూడా పిల్లలు. కాకపోతే ఏమన్నా అంటే మీ పాత తోలకాలు కాదు ఇవి పెద్ద మనిషి. ఇప్పుడు మా తోలుక ఇంకెట్లా తోలుకుంటారు దేవుడా, ఏం చేస్తావు తండ్రి మీరు లాగుని దూరుకులాడతారు లేనిది ఇంకా నాగుతారు పిల్లలు. ఏదో తోనకాడి బాగానే తోలుతుంది ఇప్పుడు కూడా. కొంత ఒక నాలుగైదు మంది ఉన్నారు, బాగా తోలుతుండ్రు పిల్లలు, బాగానే తోలుతుండ్రు ఒక రకంగా.
బాగా తోలుతున్నారు డ్రైవర్లో.
మనకెళ్ళి కూడా ఉండరు పిల్లలు, ఒక ఇద్దరు ముగ్గురు మనకెళ్ళి ఉండరు సీనియర్లు కానీ బాగానే తోలుతున్నారు. మలకాలు కూడా బాగా తోలుతున్నాడు.
ఎర్రమందగాళ్ళు.
కృష్ణ బాగానే తోలుతున్నాడు. కృష్ణ అన్న రమేష ఎవరు ఆ పిల్లలు కూడా వాళ్ళు కూడా ఒక రకంగా బాగా సవారి ఉండడు తోలుతున్నారు.
ఓలే. కడగొట్ల రమేష్ కానీ కృష్ణ కానీ.
కానీ ఒక్కొక్కసారి కొంచెం ఇద్దరిని ఒత్తిపాటి దింగుతారు. వాటికి హుషియారన్నమాట. బా భాష ముందర బా, ఆ భాషను దాటేలా అట్లా అని రాదు. అదంతకే అవి వస్తాయి, ధైర్యం చేస్తే అది దాటుతాయి మెత్తిగా, అట్లా ఉంటుంది అన్నమాట. ఆ పిల్లలు ఏమంటే నాగుతారు, ఎట్లా చేసుకుని అంటే మీరు పాయముళ్ళు అనేది అదే మంచి అంటున్నా అట్లా ఉంటుంది.
అవు.
అప్పుడు కూడా బాగా తోలినాం. అప్పుడు కూడా 13, 14, 12 పైన చేసినాం రాలని.
అప్పుడు కూడా.
అవు విడిచిపెట్టాము. మరి ఆ స్కూల్ చేసేసరికి ఎలకలు పడతారు ఇప్పుడు. 12 బార్లు 300 కోట్లకి తమాషా భాష.
అవు.
12 తిప్పేసినాం, టైం ఉంటే కూడా నిమిషం టైంలో విడిచిపెట్టినాం.
12 విడిచిపెట్టినారు.
బిజిన పల్లెలా 12 బార్లు చేసినాం, ఇంకా నిమిషం టైం ఉంది లాస్ట్ కాడి పగ్గాలి ఎత్తేసింది. ఏం పని మాకు ఇంకా చాలు.
చాలు ఫస్ట్ కొట్టినారు. ఇంకేం ఇంకా నిమిషం టైంలో ఈ మళ్ళీ ఎద్దులు అవులేబా వెనక కాడు ఉంది మనకన్నీ ఇబ్బంది పడే అవసరం ఏంది?
మరి మరి మరి
వెనక కాడు ఉంటే ఒక నిమిషము గుంజిన నడుస్తుంది.
తాగలాడచ్చు.
టైం ఇంకా బార రెండు బార్లు ఎక్కువ చేసుకోమే తీసేసినాం.
అవు.
మన సింగోడంలో కూడా అంతే. సింగోడంలో కూడా నిమిషం టైం ఉండే 12 బార్లు చేసి చేసింది. అట్లా అది ఉండాల మనిషికి. ఎద్దునైతే కొట్టం భాష, ఇప్పుడు కూడా కొట్టం. కొడితే వాడతాను నేను పిల్లల్ని.
అవు.
ఎందుకు కొట్టాలి ఎద్దుని? కొట్ట నేను.
కొట్టకుండా అరుపుడుతో నేర్పించుకొని పోయే మార్గం చూసుకోవాలి ఎద్దుని.
అంతే. ఉసి ఉసి కొలపలాటికి ఉసి ఉసి కొట్టను అనక డౌ చేయి. ఆ నుండి వచ్చేస్తే ఆ నువ్వుకా ఉసి చేసుకో.
అవు.
నువ్వు బాగానే దేశం ఆడతారు, అవతల మంచి ఏం దొరుకుతారు, తూర్పు వాళ్ళు ఏం దొరుకుతారు, మన వాళ్ళు ఏం దొరుకుతారు. ఉసి ఒక తూర్పు వాళ్ళు కూడా కొట్టకుండా దొరుకుతుండే దాన్ని.
అవు.
చాలా ఈడు చేస్తారు పిల్లలు చూపిస్తారు నాకు. వాళ్ళు కూడా మన సంగంగా దొరుకున్నందుకే ఇప్పుడు ఆర్కే వాళ్ళు కూడా బాగానే దొరుకుతున్నారు. ఆ పట్టగాడు ఎవరు బాగా దొరుకుతున్నారు పిల్లలు కొట్టకుండా.
హరికృష్ణ. కొట్టకుండా.
డ్రైవర్ కూడా బాగా కామించుకోవడం అట్లా చేసుకున్నారు పని. బాగా దొరుకుతున్నారు ఎద్దులు. ఎద్దులు కొడితే నలభై భాష.
అవు.
ఇంకా ఫెయిల్ అయితే నేనా ఫెయిల్.
కొడితే ఇప్పుడు ఒక పందెం ఆడుతావు, రెండు పందెం ఆడతావు.
మేము మరి సుమారుగా 4 ఏళ్ళు 3 ఏళ్ళ పైన గురునాథ్ కానీ గురునాథ్ కానీ మేము కానీ ఎద్దులు ఒకటే జతనే.
సీనియర్లో సీనియర్లో ఆడినారు. అవు.
మరి ఎద్దులు మార్చలే.
మార్చలేదు.
ఇప్పుడు ఏం చేస్తాడు నువ్వు 70 లక్షలు పెట్టు, 60 లక్షలు పెట్టు ఒకదానికి ఒక 4-5 స్లో అవుతాయి.
రెండు పందాలు ఆడతావు, మూడో పందానికి మళ్ళీ తేవాల. అవు.
ఇంకా ఎప్పుడు ఓనర్ అయినా ఎప్పుడు తెచ్చుకుంటాడు నీకు?
అవు. సన్నకారు రైతు అయితే ఏడ తెస్తాడు నీకు లక్షలు లక్షలు పెట్టి.
అంటే వాళ్ళంటే ధనికులు మా రాజులు కనపడవు. మరి ఇంకా అతడు కూడా ఫేస్ చేస్తారు ఇప్పుడు.
అవు.
అట్లా జరుగుతుంది భాష. కాకపోతే మామూలే పిల్లలు దుడుకులు. నా దుడుకులు ఏం చేయలేం మనం.
అవు. వాళ్ళని ఏం చేయలేం.
ఏమో ఒక ముసలని కొడుకు అంటే అంటే అమ్మ ఎట్లా దొరుకున్నా దేవుడా అనేది నేను చెప్తా. నేను తొందరపడవాకని ఒక రకంగా ఉన్నాను కొంచెం ఊతాల్సుకున్నట్టు ఎలా అంటే గొలుసు రాడు బెరకని మట్టి వాటిని కొట్టుకుంటూ కొట్టుకుంటూ తిప్పి రావడం.
అవు.
ఉసేయరు భాష. రాడు బెరికితే ఇంకా అవి తిప్పుకొస్తుంది కదా.
ఉసియ్యడు. అవు.
అంటే అట్లా మూలుగులు కొడతారు. ఎందుకు కొడతావు నీకు అది హుషాన్న పోవాలి కదా తల్లి, నీకు అవసరమా?
అవు.
వస్తుంది. ఎందుకే అంద ఉరికొస్తే నీకు పోతావా?
అవు.
మరి అట్లనే గబ్బు పట్టిస్తారు పిల్లలు. కానీ దేవుడు ఇట్లా ఉంటుంది భాష మా పని. ముసలం సులభ మరి ఇంకా ఏదో తోన కాడ దూరుతున్నాం నేను. నీ దేవుడు అందులో పిల్లలు ఒకటి చేసేవాళ్ళు చదివి ఇప్పుడు ఆ కొత్త పిల్లలు కొత్తగా కొత్తగా.
అవు. కొత్తగా వచ్చినారు ఇప్పుడు మీ టీం. మీరంతా ఒక ముగ్గురు మనుషులు పాత వాళ్ళు.
ఇంకా నేను మా తమ్ముడే రంగన్న, ఇంకా మా ముగ్గురమే.
ఇంకా అందరూ రంగన ముగ్గురే ఇంకా మొత్తం కొత్తగా నలుగురు.
మొత్తం మా ముగ్గురు వాళ్ళు నలుగురు, మా పొడగా నా మరణ కొత్తోడే పిల్లలు,
నలుగురు పిల్ల. అవు. అవు. మీ మనవడు పెద్ద పెద్ద అబ్బ కొడుకు.
పెద్దవాని కొడుకు పిల్లలు ముఖ్యంగా ఎట్లనైనా దొబ్బుకుందామని నేర్పిస్తున్నాము. అట్లా ఒక 2-3 ఏళ్ళు మెదిగితే వాళ్ళే నేర్చుకుంటారు.
అవులే. వేరే చోట పోయినా కూడా పేరు ఉంటుంది వాళ్ళకి.
నేర్చుకుంటారు అన్నమాట. అది కాయస భాష చెప్తే రావవి.
అవు.
తెలివితో పనిచేయాలి ఇవి.
చూసుకొని పోతేనే పని. వాళ్ళు ఎవరు ఎట్లా చేస్తున్నారో మనం ఎట్లా చేయాలా.
తెలివి అట్లా. ఇప్పుడు ఈడ మనకు బాగా నేర్పిస్తున్నాను.
అవు.
ఆ కొడుకులో పోయి ఇంకా మనకంటే బాగా నేర్పించిన వాళ్ళు ఉంటారు.
అవు.
వాళ్ళని కూడా ఎద్దు ఎట్లా ఎద్దు నా పడు.
వాళ్ళని కూడా చూసుకోవాలి ఒక పరి. వాళ్ళు ఎట్లా తీస్తున్నారు.
ఇప్పుడు నేను ఎద్దుని తీస్తున్నా, మరి ఎట్ట తీసుకున్నా పొట్టగాడని ఎద్దోడు గుర్తుపట్టదా?
అవు. అవు.
రాడేస్తాడు కదా, రాడోడు ఎట్ట తగ్గిస్తున్నా పిల్లోడు అని రాడోడు గుర్తుపట్టదా?
రాడు రాడు మంచి. అవు, గుర్తుపట్టాల.
సైడ్ డ్రైవర్లు కూడా ఎద్దు మీద పడకుండా ఎట్లా ఉసి చేస్తున్నాడు ఆ ప్రకారంగా దొరికితే మనకు బాగుంటుంది అనుకున్నారా?
ఆ మంచి ఎట్టాలి. అవు. మనకు బాగుంటుంది మన ఎద్దు అనుకున్నలా.
అట్లా అనుకున్నారు. ఎద్దుని కొట్టేది తెలుసు కానీ పుట్టేది తెలుసు కానీ
ఊరికే కొట్టి ఈ బలం మీద రబ్బా దబ్బా కొడతారు ఎద్దును.
అది ఎద్దు పోతుంది భాషనా, ఎద్దు మూమెంట్లో పోతుంది, నీకెందుకు అవసరం?
అలా. అవు. కొట్టే అవసరం లేదు.
ఇంకా ఎత్తపోవాలా? ఆ మూమెంట్ టైం అయిపోతే కూడా అట్టే మూమెంట్ తీసుకో.
అవు.
మూమెంట్ టైం అయిపోవటం బాగు టైం పోగొట్టుకుని 4-5 నిమిషాలు 5-6 బాలు చూడి అంచకాడికి నువ్వు గాడిద కాస్తావా?
ఎద్దులు నిలబడిపోతే ఏం చేస్తావు?
మరి ఏం చేస్తావు భాష?
ఎద్దు నిలబడినాక ఎవరు ఏం చేయలేరు.
మరి అది మనది కాదు తప్పు.
కొట్టి కొట్టి ఎద్దుని అలా కొట్టుకొని నిలబెట్టుకునేది.
మరి నువ్వు టైం 20 నిమిషాలు, నీకు 20 నిమిషాలు తప్పు చేయకుండా పెట్టుకో. నీకు ప్లేస్ ఏదన్నా ఖచ్చితంగా నిలబడకుంటే నా వనే తక్కువ.
అవు.
నువ్వు
ఎద్దుని కొట్టుకోకుండా దాన్ని ఉషించుకొని పందెం తీసుకో.
దుంకులాడిస్తే నువ్వు పని తీస్తావా?
అవు.
కాదు, అది చెప్పాను కదా భాష.
ఎంచేపు ఉరుకులేస్తావు నాలుగు కాళ్ళ మీద.
గుంకురు కురికి ఎంత దూరం అవుతాం. నువ్వు దెబ్బ దెబ్బ ఉరికితే శనివారం ఉరుకుతారు అంటే దొమ్మకి ఎక్కుతుంది, ఇంకా బస్సు వస్తుంది మనకి.
బస్.
మన లెక్కనే అవి ఒక్కరితో నువ్వు పట్టు, అక్కడ సన్న వద్దు, అక్కడ వద్దు, మధ్య రకంగా పట్టి అప్పుడు సాధిస్తుంది ఎద్దు కూడా.
ఒక నడక నడిపేలా. ఇక్కడ ఒకటే రకం నడిపించుకొని పోతే ఏదో ఒక ప్లేస్ సాధిస్తావు. అవు.
ఎద్దు తప్పే లేదా బా నన్ను అడిగితే ఎద్దులు యావి తప్పు చేయవు,
యాభై తప్పు చేయమంటావు.
ఏదో నోట్లో ఒకటి ఉంటావేమో ఉంటాయి.
ఏదో ఒకటి అది మనం నేర్పించిన దాన్ని బట్టి పోతుంటాయి.
మనం చూడ దాంట్లో బట్టి చేసుకోవాలి. ఇప్పుడు భాష అన్న అంటే ఒక లెక్క ఉంటుంది, ఇదే భాషగా అంటే మాట భాష మనిషి తెలివితో నడిపేయాలి మనిషిని.
ఓ లెక్క ఉంటుంది.
నోరు ఎట్టనే ఉంటుంది, మన చేతులు ఎట్టనే కొడుతుంది.
అవు.
పోయేదాన్ని కొట్టడమే, నువ్వు ఫోన్ కొట్టడమే. నువ్వుగా ఉసిందా లేదే, నువ్వు ఎద్దు కొంచెం కుక్కి అనుకో,
అవు. కొద్దిగా ఓదార్స్తుంది దాన్ని ఆపుకొని
ఉసి కలుపు, కుక్కినాక కొంచెం ఉసి మనం బిట్టేస్తాం చూడి, బిట్టేసిన కాడ కొంచెం ఓదార్చి ఒక 10 సెకండ్లు 5 సెకండ్లు ఇడిచిపెట్టుకో.
కొంచెం. అవు. గ్యాప్ ఇచ్చి ఇడిస్తే
కవినాక పడు
దాని మీద పడితే అప్పుడు ఎద్దు సహకరిస్తుంది మన.
పాడు ఉసి ఉసి అట్లా అట్లా అదైతే మనిషి ఎక్కడ పోయినా గెలుస్తాం. ఫోన్ ఎద్దుని కూడా 4 అడుగులు నడిపిస్తాం భాష.
అవు.
పోయేదాన్ని కూడా ఉరికిస్తే పోయేది కూడా పాడు. ఇంకా ఏమన్నా నేనా ఒకరిని తెలుగు వాళ్ళక పిల్లనైనది మనం ఏం చేయలేము, ఏం చేయలేము చెప్పు.
అవు. ఇనరు ఇప్పుడు
పెద్ద పెద్ద కోటీశ్వరులు నాశనం అయిపోయి ఉండరు.
ఈ ఎద్దుల ఫీల్డ్లో
మరి ఏం నీకు సరేనా?
ఈ డ్రైవర్ సమంగా లేక.
నీకు మార్చి మారుస్తారు వాళ్ళు కూడా, వాళ్ళు ఓనర్లు.
అవు.
ఏయ్ ఈ డ్రైవర్ వాడు భాష బాగా దొరుకుతుంటే మా రామసింహ పట్టుకొచ్చుకునేది.
అవు.
ఆ మంచి దొరకపా ఇంకా ఆ మంచి ఆ మంచి. నీకు అంతమంది డ్రైవర్లు చేస్తే ఎద్దు ఆడ గుర్తుపడుతుంది, మంచిని ఎక్కడ వస్తుంది?
అవు. సంవత్సరానికి 4-5 డ్రైవర్లు మారుతారు ఒక జతకి.
ఇప్పుడు మన ఎద్దులే ఉండవు, నేనే చెప్తాను నీకు.
అవు.
ఇవాళ దొరికినాం కదా, ఇంకా ఓ 10 దినాలకు 16 దినాలకి అదే రాయి అదే తోలకం వేరే వాడు తోలమని చూస్తాను నేను.
అవు. ఓ వారం గ్యాప్ ఇచ్చి.
వారం కాదు ఇంకా 16 దినాలు గ్యాపి.
గ్యాప్ ఇచ్చి వేరే టీం పెట్టాల.
అవు వేరే టీం పెట్టు, నేను పక్కకుండా అదే స్కోర్ చేయమను.
అంత స్కోర్ చేయవు. 25 నిమిషాలకి అంత స్కోర్ చేయలేవు.
నేను తొలం బంగారిస్తాను వాళ్ళకి, నా పని తక్కువ నా ఎద్దులే కదా.
అంత స్కోర్. అవు.
మరి అదే నిమిషాలకే చేయమను.
అవు.
5-6 బాలకే అయిపోగొట్టింటారు. ఇంకా అమ్మ ఇంకా అక్కడ గుద్ద తిప్పి ఇంకా అక్కడ ఎక్కడ ఇంకా దాన్ని ఉంది భాష. ఇవి కథ చెప్పరాదు, ఎందుకంటే ఓయమ్మ అంటారు. ఓయమ్మ అంటే ఏంట్రా బాబు, మీ పాయములు అనేది ఊకుండేది పోతున్నాం. నా తమ్ముడు కానీ నేను కానీ ఒక కేటితో కొట్ట ముచ్చిందని ఒక అట్లే ఉసి ఉసే ఉసే ఏడ కుక్కుతుంది ఎద్దు కొంచెం కుక్కమోపుంటే ఒక ఆనందం అంతే ఉసి చేస్తాం.
ఎద్దుని. అవు.
మరి ఆడ పోయి బిట్టుకాడ పడేసుకుంటుంది, ఆడ కొంచెం మూడాసుకుంటుంది, అట్టుంటుంది భాష. ఈడ కట్ట కట్ట మీద 300 కోట్లు 250 కోట్లు అయితే ఒత్తడి పెట్టి ఆడపోతా భాష నీకు.
పోవు.
నీ కేటగిరీ ఎద్దులు 100కు బిట్టాయి ఓదార్చుకో తీసుకుపోతాయి. నీకు సెంటర్ బిట్టేస్తారు దెంగ లేకుండా.
సెంటర్ పెట్టవు.
సెంటర్ బిట్టి అని చెడు పోతాయి నీకు. పోయే పోతాయి అందరూ భాషనే కలుసుకుంటావా?
అందరూ పోవాలంటే ఎట్లయితది?
మరి ఎక్కడ నాకు అర్థం కాదు. మన ఎద్దు కెపాసిటీ ఎంత
మనం ఎంత ఉంది మన దగ్గర శక్తి, అంత శక్తి వరకు పోతావు.
అది చూడు.
ఇంకా లేదు మన శక్తి 10 పైసలు ఉంది, మనం రూపాయి అంత కొట్టాలంటే ఎప్పుడు కొడతావు?
మరి ఎంత భాష దాటి అయిపోయా 100 బిట్టేసా 200 బిట్టేసి అంటే మన దగ్గర పరాక్రశాలు ఉంది, మనకు తెలిసే 100 బిట్టేస్తారు 150 బిట్టేస్తారు, లేదంటే ఉసిగట్టిన భారతోతారు లాస్ట్కి.
అవు. అవు.
అది వద్ద ఉంటే భాష
వాళ్ళు ఎద్దుల దగ్గర ఉంటే శక్తి అవి అంతకవే పోతాయి.
మనిషికి తెలుస్తుంది అదే, అది పట్టుకుంటే అట్లుంటుంది. నేను దేవునిలే
ఓకే అయితే ఓకే అయితే మనం సంక్రాంతి పందాల్లో బరిలోకి దిగుదాం.
అందరూ భగవంతుడు. దింపుదాం అనుకున్నా నేను.
ఎద్దుల ఆరోగ్యాలు బాగా సెట్ అయి ఉంటే.
దేవుందే అది, మనది కాదు, భగవంతుంది ఆయనే.
ఓకే.
ఆయన ఇచ్చే ఎట్లా చేయని అట్లా అట్లా అనుకున్నా భాష అంతే దేవుందయా అనుకోమే
అవు. ఆరోగ్యాలు సహకరిస్తే ఎద్దులకి సంక్రాంతి పందాల్లో ఏదో కోర్టు ముందు, ఈ సంక్రాంతి పందెంలో ఏ కోర్టు ముందు వస్తే ఆ కోర్టుకి దింపుదాం.
పోయేస్తాం అనుకున్నా నేను. పోయేస్తాం ఇంకెన్నా సాకుతాం మనం బీదలం, అట్టే సాకనిక మనతో కాదు తెలుస్తుంది ఇంత.
ఓకే. అవు. ఏదో బయటకు పోయేసి తెలుస్తుంది ఎద్దుల పని.
ఇప్పుడు మనం బీదవలం పెట్టి పెట్టి కొంతమంది ఏమన్నా పంటను సాకుతారు, ఇంక ఎద్దులు ముదురు లేవు, ఇంక ఎద్దులు బాగుండలే అంటాం, మనకు తెలియదు.
అవు. ఎద్దులు ముదురు, ఇంకా ముదురాలంటే మన దగ్గర తేమ ఆరిపోతుంది, మన తేమ ఆరిపోతుంది.
ఏది తండ్రి దేవుడా లేదు. మనం భూమి మన కష్టం చేయాలా, భూమి దేవత పంటే మన బతుకు
ఎద్దు కొద్దిగా భరోసా ఇస్తుంది మనకు పందెంలో అంటే దాని వరకు దానికి వచ్చినా చాలు.
ఏదో అవుట్ పెట్టుబడి ఆడుతాను పిల్లలకి ఇంత ఖర్చులకి ఆవిడ పెట్టుబడులకి ఇస్తే కూడా ముసి భాష.
అవు.
మనము అప్పులు తీసుకొని మనం యాడ చేస్తాం నైనా మనతోనే అవుతుంది అది కాదు. అట్లా చేస్తే మరి పనికిరాం మనం, ఉన్నది అమ్ముకుంటాం, మనకేం అవుతుంది పని చూస్తాం దేవుడు. మనకి నేను తెలిసిపోతున్న బ్యాటల బ్యాట తెలిసిపోతే మెదిని
మరి ఎద్దు ఇంటికి దగ్గర బ్యాటలోనే పని తెలుసుకోవాలా.
ఇది నిలబడితే ఎత్తేస్తుంది అది. మనకు అవసరమా మరి 15,000 20,000 బాడగలు పెట్టి పోయి ఖర్చులు మూసుకుని భాష.
అవు.
ఈడ ఈడ మూమెంటు ఇస్తుందా ఇయ్యదా?
ఇంటి దగ్గర. ఇయ్య.
ఆడ ఒకవేళ 10 సంవత్సరాలు మనకు అవసరం లే, గట్టిగానే ఉంటే మనం పోవచ్చు, బాగా ఇద్దరు అనిపించవచ్చు. మనం ఒక తిక్క తిక్క చేసుకొని అలా 4-5 వారాలకే దొరకబడి మూడు వేలు కొట్టి మీరు సపోతే ఇంకా మనం పోయి లాభంగా ఇంకా అన్ని చాలా తలకాయ నొప్పిది. గత సంగం మంది పాడైపోయిండ్రు భాష మన సన్నకారు రైతులు కూడా.
చిన్నవాడు నగజన బంక్ తెరిచినాడా?
గట్టు నేను అవునేనా?
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం.
చిన్నవాడు కానడా బంక్.
నమస్కారం.